వాలము త్రిప్పు నేలబడి వక్త్రము కుక్షియు చూపు క్రిందటన్ కాలిడి త్రవ్వు పిండదిని కట్టెదుటన్ సునకంబు భద్రసుండాలము శాలితండులకు డంబులు చాటువ శస్యతంబుచే ఓలి భుజించు ధైర్యగుణయుక్తిగా చూచు మహోన్నత స్థితిన్. కుక్క తనకు పిడికెడు అన్నం పెట్టేవాని ఎదుట తోకను ఆడిస్తుంది. నేలపై పడి నోరు కడుపు చూపిస్తుంది. కింద కాలిడి నేలను తవ్వుతుంది. గజరాజు మాత్రము ధైర్యంతో చూస్తూ ఎంతో గొప్పగా మావటివాని చేత ప్రియవాక్యాలతో లాలింపబడుతూ ఆహారాన్ని గ్రహిస్తుంది. నీచుని నడవడికకి ఉత్తముని నడవడికకి ఎంతో భేదం ఉంటుంది అనే విషయాన్ని రెండు దృష్టాంతాలతో కవి ఈ పద్యంలో వివరించాడు. ఇలా నీచుని నడవడికకి కుక్కను, ఉత్తముని నడవడికకి భద్రగజాన్ని ఉదాహరణగా చెప్పడం సముచితముగా ఉంది.